నమస్తే మావా, ఈరోజైతే మళ్ళీ బొక్కెట్టుకోవడానికి వచ్చేసా. ఎన్నిసార్లు బొక్కెట్టుకుంటానో నాకే తెలీదు.
ఏ బొక్క మావా?
ఆ బొక్క కాదులే, ఇది ఫ్రీ ఫైర్లో బొక్క అనమాట. ఎన్ని ఈవెంట్లు వస్తాయిరా బాబు నెలకి? ఆ? ఇగో ఇది మళ్ళీ కొత్త ఈవెంట్ అంట.
వెళ్తున్న కొద్దీ బొక్కలు వస్తూనే ఉంటాయి. అసలు ఏటో ఎందుకో కూడా తెలియకుండా ఉంటుంది. అదిగో అన్ని బొక్కలే బొక్కలే, మొత్తం బొక్కలు బొక్కలు.
అది కాదు మావా, ఈడు ఎన్ని ఈవెంట్లు తెస్తాడు అసలు? అది కూడా రింగ్ ఈవెంట్లు. ఇగో మొన్న తెచ్చాడు పదమూడు వేల డైమండ్లు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి. ఈసారన్నా ఒక వెయ్యి డైమండ్లు వచ్చేస్తే ఓకే. ఈసారి కూడా మనోడు పెద్ద బొక్కే పెడతాడు నాకు. బట్ ఏంటంటే ఇది నా అకౌంట్ కాదు,
మరెవరిది మావా? అక్కడ బీరువా అని ఉంది.
అంటే ఇది నా ఫ్యూచర్ పెళ్ళాంది.
రే చిన్న సెకలు లేవురా నీలో.
ఓ మళ్ళీ మర్చిపోయా, వాయిస్ చేంజ్ చేయాలి కదా.
జోక్ చేసాలే మావా, ఈ అకౌంట్ ఎవరిదంటే నాదే మావా. అంటే జీమెయిల్ అకౌంట్, జీమెయిల్ ఎవరికి ఇవ్వలేను కదా, సో అలా ఉండిపోయింది. లేకపోతే ఈ పాటికి మా అల్లుడికి ఇచ్చేసేవాడిని. ఓరే ఎనిమిది ఎనిమిది ఏంట్రా, ఎనిమిదిలో ఐదులేంట్రా? ఇలా అయితే రెండు వందల ఇరవై ఐదు టోకెన్లు ఏ రోజురా నాకు వచ్చేది? ఇగో మళ్ళీ ఎనిమిది. ఓరే బాబు నాకు అర్థమైంది, ఇది ఈసారి కూడా మనకు పెద్ద బొక్కే. కానీ మీరు మాత్రం అస్సలు తిప్పకండి డబ్బులు పెట్టి, మొత్తం వేస్ట్. అసలు ఈ బండిల్ బాగుందా మావా? అసలు అన్ని డైమండ్లు ఎందుకు మావా బండిల్కి? ఆ? మొన్న కూడా అంతే, పెయింట్ వేసుకొచ్చి పదమూడు వేల డైమండ్లు దొబ్బాడు. అది గో ఏడంట. బా ఎనిమిది అనుకుంటే ఇప్పుడు ఏడు ఇస్తున్నాడు. వద్దులే కానీ మీరైతే అసలు తిప్పకండి, నేనేదో కంటెంట్ కోసం తిప్పుతున్నా అంతే, అంతకు మించి ఏం లేదు. నాకు కూడా ఈ బండిల్స్ ఏం నచ్చలేదు. ఓకే పర్లేదు, పదకొండు, అరే పదకొండు కూడా పర్లేదేంటి, ఒక ఇరవై రావాలి. అసలు పైకి వెళ్తే ఏమవుద్ది వీడికి? అక్కడ రెండు ఉన్నాయి, పది పది, ఐదు ఐదులు రెండు ఉన్నాయి, మూడులు రెండు ఉన్నాయి, రెండు రెండు ఒకటి ఒకటి. ఏంద్రా ఏంద్రా ఇవన్నీ? నైస్రా, మళ్ళీ ఎనిమిది అంట. అసలు ఎక్కడెట్టుకోవాలి ఎనిమిది నేను?
చెప్పు, ఎక్కడ పెట్టుకున్నా? ఎక్కడ పెట్టుకోమంటే అక్కడ పెట్టేసుకుంటాను.
కూల్ మావా కూల్.
నువ్వు ఆగోయ్యా, ఏంది బండిలేంది, ఆ ఈవెంట్ ఏంది, ఆ బండిలు బాలేదు. కనీసం వీడు టోకెన్లన్నా తగ్గించవచ్చు కదా. ఆ అవును మర్చిపోయా నేను, పుష్ప బండిలో ఒకసారి వచ్చిందిగా, బాగుంది మావా. అది కూడా అది జస్ట్ వంద టోకెన్లకే పెట్టాడు, వంద అందరు తీసుకోవాలని, అందరు తీస్తారని. దీన్ని ఎందుకు పెట్టలేదు? నిజంగా మావా ఎందుకో చెప్పనా? ఆగండి ఈసారన్నా రే పైకి వెళ్ళరా ఒకసారి, కిందే కనీసం మూడు కూడా రావట్లే మావా. ఆ ఇప్పుడు అల్లు అర్జున్ అన్న బండిల్ గేమ్ లోకి వచ్చింది, అది జస్ట్ ఒక వన్ కే డైమండ్స్ కి వచ్చేసింది అనుకో. అరే అల్లు అర్జున్ అన్న బండిల్ రా జస్ట్ వన్ కే రా, తీసేద్దాం వన్ కే డైమండ్సే గాని. అదే అది ఒక ఐదు వేలు డైమండ్లు పదివేలు డైమండ్లు అనుకో, తీరనమాట. బాబోయ్ పదివేలు డైమండ్లు మన దగ్గర ఏడున్నాయిరా, లేవులే వదిలేద్దాం అని వాడనుకొని అందరూ తీయాలి ఖచ్చితంగా అనుకొని ఒక వెయ్యి డైమండ్లకేమో పెట్టాడు. అరే డైమండ్లు మింగేశాడు.
ఇప్పుడు వీడి ప్లాన్ ఏంటంటే డైమండ్లన్నీ అయిపోతాయి, ఏం ఇవ్వకూడదు, అప్పుడు వీడు బ్యాంకుకి మళ్ళీ పెద్ద బొక్కెట్టుకొని మళ్ళీ వస్తాడని ఆడి ప్లాన్ అనమాట.
నేను కూడా అదే అందాం అనుకున్నా మావా.
ఏంటి ఇప్పుడు మళ్ళీ ఆ బండిల్ కోసం నేను
ఎస్
నేను చేయను, కావాలంటే ఆ బండిలే వద్దు, చేయను
నేను చూసేశాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య.
అంటే ఆ అకౌంట్లో తిప్పను, ఈ అకౌంట్లో తిప్పుతా అనమాట.
ఇప్పుడే కదా మావా బండిలు వద్దన్నావు.
అవునరా బండిలు తిప్పను, గన్ స్కిన్ తిప్పుతా. పీ నైంటీ వచ్చిందిగా అది తీసేద్దాం. ఈవో గన్ను ఇవన్నీ ఉంటే మంచిదనమాట. అలా అని దేనికి డబ్బులు పెట్టి బొక్కెట్టుకోకూడదు. నా దగ్గర డైమండ్లు ఉన్నాయి, మంత్లీ పాస్ ఉంది కాబట్టి ఫోన్లే. నా దగ్గర మూడు ఉన్నాయి ఈవో గన్లు. సో ఇప్పుడు పీ నైంటీ ఒకటే కావాలి కాబట్టి అది ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొక ముప్పై తొమ్మిది స్పిన్లేమో అంతే.
ఒకవేళ నీ దగ్గర ఉన్న గన్నే వస్తే?
నాకు అసలు ఆ థాటే లేదు, నువ్వు అన్నీ చెప్పి భయపెడుతున్నావు, తప్పిది నిజంగా.
నిజమే మావా, అది వస్తే?
అట్లెట్లా వస్తుందిలే, ఇదేమన్నా బండిలు ఏమన్నా రాదు అట్లేమే. చూడు వచ్చేస్తుంది ఇంకొక ముప్పై స్పిన్లు ఏమో ముందే వచ్చే ఇవ్వడనుకో, ఆడు అస్సలు ఇవ్వడు దొంగనా కొడుకు. ఏమో ఒక్కోసారి ఇవ్వచ్చేమో. పోన్లే ఇంకొక ఇరవై స్పిన్లేమో స్పిన్ చేయాలంతే. ఫాస్ట్గా ఈ పీ నైంటీ ఇచ్చేస్తే అది సంకులో పెట్టుకొని ఫుల్ మ్యాప్లోకి వెళ్ళిపోదాం. వీడు ఇప్పుడు కూడా ఇవ్వడు, అన్ని ఆ డొక్కు సామాన్లే ఇస్తాడు. ఇగో ఈ సామాన్లు నేనేం చేసుకోవాలి అసలు, ఇవ్వడు. ఈ స్పిన్కి ఇస్తాడు అనమాట వీడు. మళ్ళీ దెబ్బేశాడు రా వీడు. ఇప్పుడు కూడా సేమ్, దీంట్లో కూడా ఏందిరా ఇచ్చినవి ఇచ్చుకుంటూ దొంగనా కొడుకు. ఆ బండిలంతే ఇది అంతే. ఇక నాకు అర్థమైపోయింది ఈ రోజంతా నాది దరిద్రమైన రోజు. అసలు ఈ రోజు స్పిన్ చేయకూడదు, మంచిగా వెళ్ళి గేమ్ ఆడుకుందాం. నువ్వు దారా చిక్క.
ఆ సరే మావా.
A few moments later.
నన్ను వదిలేసి పోయింది స్పందన. దాని మొదలారా దాని దినాలుగాను, దానికి మూడొద్దులకు పెట్టపోను, దాన్ని కాకి ముట్టపోను, అది చచ్చిపోను చచ్చిపోను చచ్చిపోను.
ఒక టీం దిగింది, రే మంచిగా ఆడరా.
సరే మావా, నేను చూసుకుంటానుగా.
చూసుకునేది కాదు, కొట్టాలి.
అయ్యో మావా, ఇప్పుడు చూడు ఎట్ట కొట్టేశారు మావా.
ఏం మనిషిరా మళ్ళీ డిఓ స్క్వాడ్ ఆడతా ఆడతా అని వస్తావు, ఒకరిని కొట్టవు. నేనే ఇప్పుడు నా దగ్గర అసలు షార్ట్ రేంజ్ గన్ను కూడా లేదు. వీళ్ళేమో నలుగురు అయిపోయాడు ఈడైతే.
అది మావా, అది మావా, ఇంకో ముగ్గురు.
నువ్వు మూసుకో, కొట్టేకి రాదు కానీ మళ్ళీ వీళ్ళు వీళ్ళు వచ్చేస్తున్నారు, వీళ్ళు దొంగనా కొడుకులు. ఏ లాబీలో చూసిన పాప అయిపోయింది ఏంటో రే. అమ్మ వదిలేసింది, పారిపోవాలా? అమ్మ ఇక్కడే ఉంది, ఇదిగో కొట్టేద్దాం.
మామా ఇంకో ఇద్దరు మావా.
ఆగా నేను కొడతా, నాకు నువ్వేం భయపడకు, షార్ట్ రేంజ్ అవసరమే లేదు. ఇగో ఈడు చూడు, స్కిల్ వేసుకొని వస్తున్నాడు, అలా త్రిబుల్ ఫోర్ అంట. ఇప్పుడు ఇక్కడ కవర్ తీసుకొని ఒక మెడికెట్ వేసుకొని ఇంకొకడు ఉంటాడు వీళ్ళ టీంలో, వేసేద్దాం. ఎక్కడీడు? ఇక్కడే ఉండాలిగా. ఇంకా సామాన్లు ఏరుకుంటున్నాడేమో ఈ నేసే. అరే వస్తున్నాడు వస్తున్నాడు, ఇదిగో వచ్చాడు. అయిపోయారా, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇంకొక బుల్లెట్.
ఈరోజు అసలు గేమ్ కూడా బాగాలేదు మావా, నేను వెళ్ళిపోతా ఇంకొద్దు. సీతు దరిద్రం వద్దు.